అంతర్జాతీయంగా ఇవాళ నరేంద్ర మోడీని నాశనం చెయ్యాలనేటువంటి ప్రయత్నాలు మ్యాక్సిమం వదిలేశారు. ఒకనాడు తనని ప్రధానమంత్రి కానీయకుండా చూడాలని ప్రయత్నించారు, తనని తమ దేశాలకే రానివ్వకుండా చూడాలని కూడా ప్రయత్నించారు. ఇవాళ నరేంద్ర మోడీ చరిష్మా ముందు ఈ ప్రపంచ దేశాల నేతల ఎత్తుగడలు ఫలించట్లేదు. ఇప్పుడు దెబ్బకి దెబ్బ తీయడం అన్నటువంటి విదేశాంగ విధానం, అఫెన్సివ్ డిఫెన్స్ పాలసీ, అంటే రక్షణ కోసం అఫెన్సివ్ పాలసీ కూడా అనుసరిస్తున్నాం.
అడుగు అలిగిడి నిలిచే పిడుగు పిడికిలి నిలిచే దెబ్బడు నీ ఎదురు నిలబడి గెలిచే దెబ్బడు నిన్ను తాకి తలపడి.